హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu Life vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. చూడండి, నేనైతే సారీ పెట్టుకోర్స్ అయితే ఇలా కుడుతున్నాను. అయితే మీ అందరికీ తెలుసు కదా, మనకి టైలరింగ్ వచ్చినా రాకపోయినా ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేసేసుకొని మనీ అనేది సంపాదించుకోవచ్చు అని చెప్పేసి. అండ్ నేను చెప్పాను కదా, నేను పీకో చేయడం వల్ల కూడా మనం మనీ అనేది ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఇలా మనకి ఒక నార్మల్ మిషన్ ఉన్నా కూడా, లేదా ఎలక్ట్రిక్ మిషన్ తీసుకున్నాం అనుకోండి, అన్ని విధాలుగా యూజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా నార్మల్ కుట్టు కూడా మనం వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మనకి శారీ పెట్టుకోర్స్ వచ్చాయనుకోండి, మనకి ఏంటంటే సైడ్ స్టిచ్చెస్ అనేది వేయాలి, అంటే కుట్టు పైన కుట్టు వేయాలి. అది ఈజీనే కదండి, ఎవరికైనా ఈజీనే. దానికి టైలరింగ్ రావాల్సిన అవసరం లేదు, మిషన్ ఆపరేట్ చేయడం వస్తే చాలన్నమాట. తర్వాత వీటికి ఎంత సైజు వాళ్ళు పెట్టమంటే అంత సైజు అనేది పెట్టేసి కింద ఎక్స్ట్రా ఏమైనా కట్ చేసేసి ఫోల్డింగ్ చేయమని చెప్పేసి అంటారనమాట. ఒకవేళ తక్కువగా హైట్ ఉన్న వాళ్ళు అలాంటప్పుడు ఇలా కట్ చేసేసి వాళ్ళు ఎంతవరకు కావాలన్నారో అంతవరకు ఒక ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు వేయడమే అనమాట. ఈ విధంగా కుట్టు వేయడం వల్ల ఏంటంటే మనకు ఒక సారీ పెట్టుకొట్టుకొచ్చేసి దాదాపు 30 నుండి 50 వరకు తీసుకుంటారండి. ఒక్కొక్క ఏరియాలో 50 తీసుకుంటారు, ఒక్కొక్క ఏరియాలో 30. నేనైతే దాదాపు 1 ఇయర్ 2 ఇయర్స్ నుండి 30 రూపీసే తీసుకుంటున్నానండి. ఇంకా పెంచాలి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదనమాట. ఇంకా సరేలే, దానికి మనం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు కదా, అటు నాలుగు ఇటు నాలుగు కుట్లు వేసేసి కింద కొంచెం ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. కొంతమందికి అయితే ఆ ఫోల్డింగ్ కూడా అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా సరిపోతాయి కాబట్టి. మనకి అలా ఒక 5 నిమిషాల్లో ఒక 3-4 కుట్టుకున్నా కూడా చూడండి, 5 నిమిషాల్లో మనము దాదాపు 150 నుండి 200 వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు. ఒక 3-4 కుట్టామనుకోండి. నేనైతే ఒక 5-10 నిమిషాలలో ఒక మూడో నాలుగో సారీ పెట్టుకోసుకైతే వేసేసాను అనమాట. దీనివల్ల మనకి ఎంత బెనిఫిటో చూడండి. కొంతమంది ఏంటంటే ఇవి చిన్న చిన్న పనులు చేయొద్దు అని చెప్పేసి షాప్లో అయినా ఇంట్లో అయినా తీసుకోరనమాట. మనం బ్లౌజులు కుట్టి సంపాదించే డబ్బులు ఇలాంటి చిన్న చిన్న పనుల వల్లనే మనకి ఈజీగా వస్తాయండి. ఇప్పుడు 5-10 నిమిషాలలో పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయ్యో ఫిట్టింగ్ కరెక్ట్ సరిపోతుందా లేదా, లేదా నీట్గా ఫినిషింగ్ ఉందా లేదా, ఇవన్నీ అవసరం లేదనమాట ఇలాంటి వాటికి. కాబట్టి ఇది బెనిఫిటే కదండి, మనకి చాలా యూస్ఫుల్, టెన్షన్ లేని పని. ఇలాంటి పనులు ఎంచుకోవడం వల్ల కూడా మనం ఫ్యూచర్లో హ్యాపీగా ఉండొచ్చు. ప్లస్ మనకు కావాల్సినంత వరకే మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇలాంటివి. అండ్ చాలామంది అయితే బిజినెస్ ఐడియాస్ గురించి కూడా చెప్పమని చెప్పేసి అంటున్నారు. దాదాపు అంటే నెక్స్ట్ వీడియోస్లో అయితే తప్పకుండా అలాంటి వీడియోస్ అయితే చేస్తానండి. అంటే టైలరింగ్ బిజినెస్ ఐడియాస్ అనమాట. మనం టైలరింగ్ చేస్తూ ఇంకా ఏమేమి వర్క్ చేస్తూ ఉంటే మనకి డబుల్ బెనిఫిట్ అనేది వస్తుంది అనేది నెక్స్ట్ వీడియోస్లలో నేను ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటానండి. తప్పకుండా వీడియోస్ ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే చూడండి, కింద కొంచెం ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే కింద ఫోల్డింగ్ చేయకుండా కింద ఫోల్డింగ్ చేసామనుకోండి గేర అనేది తగ్గిద్ది అనమాట. అలాంటప్పుడు ఏం చేస్తారు అంటే పైన కట్ చేయమంటారు. నేను చాలా తక్కువ పైన కట్ చేయమనే వాళ్ళు చాలా తక్కువ చూశాను. ఒక్కరో ఇద్దరు చెప్పారనమాట. పైన కట్ చేసేసి మళ్ళీ పట్టి పెట్టాలన్నమాట. అది కొంచెం రిస్క్తో కూడిన పని అనమాట. రిస్క్ అంటే ఏం లేదు, అది కూడా ఈజీనే, కానీ దానికంటే ఈజీ ఏంటంటే ఇదనమాట. కానీ దాదాపు ఎక్కువ ఎవరైనా కూడా కిందనే కట్ చేసేసి ఫోల్డింగ్ చేయమంటారు. కొంతమంది మాత్రమే అలాంటి డిఫరెంట్ <laughs> మెంటాలిటీ వాళ్ళు ఉంటారనమాట. అండ్ చూడండి, ఇప్పుడు మీరు చూస్తుండగానే రెండు సారీ పెట్టుకోట్స్కి అయితే వేసేస్తున్నాను కదా. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. మనకి ఎన్ని కుట్లు ఉంటాయి, దాదాపు 6 పీసెస్ లంగాలు కాబట్టి నా 6 కుట్లు ఎంత ఈజీగా వేయొచ్చు. తర్వాత కింద ఒక ఫోల్డింగ్ అంతే అయిపోతుంది. 30 రూపీస్. ఎంతసేపు అండి, ఎంతసేపు. మనకి తెలివి అనేది ఉండాలి, కానీ ఏ విధంగానైనా మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఇదే రావాలి అదే రావాలి అని చెప్పేసి ఏదీ లేదనమాట. మనకి టైలరింగ్ వస్తేనే మన దగ్గర మిషన్ ఉండాలా, మనకి టైలరింగ్ వస్తేనే మనం టైలరింగ్ వర్క్ చేయాలా, లేదు కదా. మనకు వచ్చినా రాకపోయినా ఇలాంటి వర్క్ ఎవరైనా చేయొచ్చు. చాలామంది అయితే జూట్ బ్యాగులని లేకపోతే మన పేపర్ బ్యాగులని ఇలా చాలామంది స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉన్నారనమాట. లగేజ్ బ్యాగ్స్ కానీ అలా ఏ విధంగానైనా వర్క్ చేయాలన్నమాట. వర్క్ చేయాలి, మనం మనీ సంపాదించాలి. ఇది ఇదా అదా అని కాదు. కష్టపడే తత్వం ఎవరికి ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తారనమాట. అలా చేసినప్పుడే మన ఫ్యామిలీకి మన వంతు మనం హెల్ప్గా ఉంటాము. లేదు మనకెందుకులే అనుకుంటే అక్కడే ఉండిపోతామన్నమాట. కాబట్టి ఏదో ఒకటి ఖచ్చితంగా. ఇంతకుముందు నేను చూసిన కొంతమంది ఫ్రెండ్స్ అయితే మామూలుగా మనకి పార్టీస్కి జెండాస్ అవి ఇవి ఉంటాయి కదా, ఆ జెండాలు కూడా కుట్టి డబ్బులు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారనమాట చాలామంది. అంటే ఓ రోజు ఒక 100 జెండాలు ఇట్లా, అంటే జెండాలు అంటే మనకి పార్టీ గుర్తులు ఉంటాయి కదా, అలాంటివి కుట్టి కూడా మనీ సంపాదించిన వాళ్ళు ఉన్నారు. బ్యాగ్స్ కుట్టి సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఇంకా చాలా రకాలుగా అసలు దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా బ్యాగ్స్ కూడా రకాలు ఉంటాయి అన్నమాట. అలా రోజుకొక 50 బ్యాగులు, 20 బ్యాగులు అలా. కొంతమంది అయితే షర్ట్స్ అంటే వాళ్ళే కటింగ్ చేసి ఇచ్చేస్తారనమాట. షర్ట్స్ కుట్టేవాళ్ళు. షర్ట్స్లలో ఏంటంటే కొంతమంది కాలర్స్ కుడతారు, కొంతమంది ప్యాకెట్స్ కుట్టడం, కొంతమంది బ్యాక్ పార్ట్, కొంతమంది ఫ్రంట్ పార్ట్, అలా కొంతమందికి డివైడ్ చేసి కూడా ఇస్తూ ఉంటారనమాట. కంపెనీలలో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. అలాగే కొంతమంది ఏంటంటే కాంట్రాక్ట్ తీసుకొని స్కూల్ డ్రెస్సులు అలా కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ దగ్గర నుండి వేరే ఇండ్లలో కుట్టుకునే వాళ్ళ దగ్గరికి ఇస్తూ ఉంటారనమాట. అలాంటి కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు. మనం ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి, మన ఇంటి దగ్గర చుట్టుపక్కల ఎవరెవరు ఇంట్లలో కుడతారో వాళ్ళకి ఎక్కువ వర్క్ ఉండదు కాబట్టి వాళ్ళని కాంటాక్ట్ అవుతారు, వాళ్ళతోని కుట్టించుకుంటారు. అలా కుట్టడం వల్ల కూడా వాళ్ళకి తక్కువ పడతాయి. కానీ మనం ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పేసి 5 రూపాయలు 10 రూపాయలు అయినా పర్లేదులే అని చెప్పేసి మనం అనుకుంటాం అనమాట. అలా ఒక ఈవినింగ్ వరకు కనీసానికి ఈజీగా ఒక 200-300 సంపాదించుకోవచ్చు అనమాట, ఎటు వెళ్ళకుండా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా దగ్గర కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కుట్టిన షర్ట్స్ లేకపోతే కుట్టిన ప్యాంట్లు అలాంటివి ఉంటాయి కదా, వాటికి దారపోగులు ఉంటాయి కదా. అంటే మామూలుగా మనము బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎక్స్ట్రా దారపోగులు అవి కనబడకుండా నీట్గా కట్ చేస్తాం కదా. వాళ్ళు ఏంటంటే అలాంటి కాంట్రాక్ట్ కూడా తీసుకుంటారనమాట. ఇక్కడ తీసుకొని వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తారు, అంటే కట్టలకు కట్టలు ఇస్తారనమాట. అవి ఇచ్చేసి వాళ్ళు ఆ దారపోగులు కట్ చేసేసి నీట్గా ఫోల్డింగ్ కూడా చేయరు, దారపోగులు కట్ చేసి ఇచ్చేసేయాలి. కానీ దారపోగులు కట్ చేసినందుకు ఒక షర్ట్ కట్ చేసి 1 రూపీయో అట్లా ఉంటుందన్నమాట. కానీ ఏముందండి, కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ లేదంటే టీవీ చూస్తూ హ్యాపీగా ఆ దారపోగులన్నీ కట్ చేస్తూ ఉంటారు. మనకి రూపాయి అనిపిస్తుంది కానీ ఆ రూపాయి రూపాయే వేలు లక్షల్లో అవుతాయి అనమాట. అలా కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నా దగ్గర హెమ్మింగ్ చేస్తుంది అమ్మాయి అని చెప్పాను కదా, తను కూడా ఆ వర్క్ చేస్తుంది అనమాట. అంటే నేను ఇచ్చిన హెమ్మింగ్స్ చేస్తుంది. నా దగ్గర ఎప్పుడైనా నేను ఊరు వెళ్ళినప్పుడు లేదా బ్లౌజులు లేనప్పుడు లేదా ఇంకా ఈవినింగ్ టైంలో ఇప్పుడు మళ్ళీ ఖాళీ ఉండకుండా ఆ వర్క్ కూడా చేస్తుందంట, ఆ దారపువ్వులు కట్ చేయడము. ఇలా నేను కూడా విన్నాను అనమాట. అండ్ ఇంకా కొంతమంది అయితే అంటే అంతకుముందు పాత అంటే ఫస్ట్ నేను షాప్ పెట్టినప్పుడు కానీ అలా అప్పుడు వేరే అమ్మాయి హెమ్మింగ్ చేసేది కదా. ఆ అమ్మాయి ఏంటంటే వేరే వాళ్ళు డ్రెస్సులు తీసుకొచ్చి అంటే క్లాతులు తీసుకొచ్చి వాళ్ళు డ్రెస్సులు స్టిచ్చింగ్ చేపిస్తారనమాట. మొత్తం కటింగ్ చేసి ఇస్తారు, లాంగ్ ఫ్రాక్స్ కానీ ఫ్రాక్స్ కానీ అలా స్టిచ్చింగ్ అంటే కట్ చేసి ఇస్తారు. కటింగ్ చేసి ఇస్తే ఈ అమ్మాయి కుట్టేది. అంటే ఈ అమ్మాయి ఒకతే అని కాదు, ఇంకా చాలామంది ఉండేవారు. వీళ్ళు ఈమె కూడా కుట్టేదనమాట. అప్పుడు నా దగ్గర హెమ్మింగ్ చేస్తూ అవి కూడా కుట్టేదనమాట. అప్పుడు కుట్టినప్పుడు నేను అడిగాను ఎంత ఇస్తారా మీకు అని అంటే, ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 2 years 3 years back అయితే 15 రూపీస్ 20 రూపీస్ ఇచ్చేటోళ్ళంట ఒక డ్రెస్కి, అంటే మొత్తం స్టిచ్చింగ్ చేసి ఇచ్చినందుకు. అంటే మనము టైట్ ఫిట్టింగ్ అలా చేస్తాం కదా, అలా కాదనమాట. వాళ్ళు నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే, ఇంకా అవి ఫిట్టింగ్ అదంతా వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే రెడీమేడ్ డ్రెస్సుల టైప్ అనమాట. మనం తీసుకున్న తర్వాత మనం సైజ్ చేయించుకుంటాం కదా, అలా ఫ్రీ సైజులో వాళ్ళు కట్ చేసి ఇస్తారు. ఆటోమేటిక్గా అన్నీ అటాచ్ చేసేసుకుంటూ సైడ్స్ కుట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే. అప్పుడు 15 అట్లా ఇచ్చేవారక్క, ఇప్పుడైతే 25, 30 అట్లా ఇస్తున్నారంట. నార్మల్ టాప్లకైతే 20 రూపీస్ అంట. ఇప్పుడు నార్మల్గా అంబ్రెల్లా టైపు ఇలాంటి వాటికైతే 30 రూపీస్ అలా ఇస్తున్నారు. ఇక కుట్టనక్క అని చెప్పేసి అన్నదనమాట. అంత కష్టపడి కుడితే 30 రూపీస్, ఒక ఫ్రాక్ మొత్తం కుడితే 30 రూపీస్. నేనన్నాను అది అంటే మొత్తానికే మిషన్ రాని వాళ్ళు ఆ వర్క్ చేస్తే పర్లేదు, ఎందుకంటే వాళ్ళకు ఎంతో కొంత ఇన్కమ్ అనేది వస్తుంది. దాదాపు ఈవినింగ్ వరకు ఒక కనీసానికి ఒక 20 20 కుట్టినా కూడా అవి తొందరనే అయిపోతాయి అన్నమాట. అలా మనకి రోజుకు 300, 400 ఈజీగా సంపాదించుకోవచ్చు టైలరింగ్ రాని వాళ్ళు. టైలరింగ్ వచ్చిన వాళ్ళు మాత్రం అలాంటివి చేస్తే వేస్ట్. దానికంటే మిషన్ నేర్చుకోవడం బెస్ట్ అని నా ఒపీనియన్. ఆ అమ్మాయికి ఏంటంటే కొంచెం టైలరింగ్ టచ్ ఉందనమాట. నేను అన్నాను, అదేదో దాని మీద ఫోకస్ చేస్తే నీకు దానికి డబల్ బెనిఫిట్ నీకు వస్తుంది కదా టైలరింగ్లో అని చెప్పేసి అన్నాను. సరే అక్క, ఇప్పటి నుండి అదే చేస్తాను, ఇంకా అవి అన్నీ కుట్టి కూడా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అందనమాట. టైలరింగ్ వచ్చిన వాళ్ళు మాత్రం అలాంటి వర్క్ చేయకపోవడమే బెస్ట్. ఎందుకంటే టైలరింగ్ వచ్చి మీరు ఆ పని చేస్తే మీ టైం వేస్ట్, మీకు మనీ వేస్ట్, మనీ తక్కువ వస్తాయి. టైలరింగ్ అస్సలు రాని వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఇలాంటి వర్క్ చేసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ అనమాట. అండ్ ఈరోజు ఏంటో రకరకాలుగా అన్నీ గుర్తుకొచ్చేసాయి అనమాట. అంటే ఇక్కడ జరుగుతున్నాయి కొన్ని, నాకు అంతకుముందు నుండి కూడా ఇవన్నీ తెలుసు అనమాట చాలా రకాలుగా. అండ్ నేను కూడా ఇంతకుముందు ఫస్ట్ టైంలో నేను కూడా ఒక వర్క్ చేశాను. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే నాకు టైలరింగ్ వచ్చినా కూడా అప్పటికి స్టార్టింగ్లో నాకు అంతగా తెలియనప్పుడు, వర్క్ రానప్పుడు అప్పుడు నేను కూడా చేశాను. అదేంటంటే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు చూడండి, ఒక 5-10 మినిట్స్లో నేనైతే 4 లంగాలు అయితే కుట్టు వేశాను. ఇప్పుడు ఎంత వస్తాయి నాకు 120 రూపీస్ అయితే ఈజీగా వస్తాయి అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, డబ్బులు అనేది సంపాదించుకోండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి.